రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది మంది డిఈఓలుగా పదోన్నతులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. విద్యాశాఖలోని ఆయా విభాగాల్లో పనిచేస్తున్న తొమ్మిది మందికి జిల్లా విద్యా శాఖ అధికారులుగా పదోన్నతులు కల్పిస్తూ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. నెల్లూరు జిల్లాకు పీవీజే రామారావు, ప్రకాశం డి సుభద్ర, అదేవిధంగా భీమవరం ఆర్ వెంకటరమణ అనమాట. ఇక వైఎస్ఆర్ కడపకు సంబంధించి ఎం అనురాధ, పార్వతీపురంకేమో జి పడగ పడగలమ్మ, విజయనగరంకేమో ఎన్ ప్రేమ్ కుమారు, శ్రీకాకుళం కె వెంకటేశ్వరరావు, అనంతపురంకేమో బి వరలక్ష్మి, చిత్తూరుకేమో సి దేవరాజులను ఆయా జిల్లాలకు విద్యాశాఖ మంత్రిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. పదోన్నతులు పొందిన వారు పదిహేను రోజుల్లోగా బాధ్యతలు చేపట్టాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. పాఠశాల విద్యా కమిషనర్ తదితర చర్యలు తీసుకోవాలని కూడా ప్రవీణ్ ప్రకాష్ ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఈ విధంగా ఏపీలో తొమ్మిది మందికి డిఈఓలుగా పదోన్నతులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.